చేసి దేనివల్ల cancer వస్తుందో వాటి లిస్ట్ వాళ్ళ వెబ్సైట్లో ఉంటుంది. అందులో కేటగిరీస్ ఉంటాయి, category A, category B, category C అని. కేటగిరీ ఏలో ఖచ్చితంగా cancer వచ్చేటువంటివన్నీ కూడా లిస్ట్లో ఉంటుంది. అందులో పైన ఉంటుంది అల్యూమినియం. ఓకే, సో అల్యూమినియం గిన్నెల్లో వండుకుంటే cancer అని ఎందుకు చెప్తున్నానంటే భయపడతారని, బట్ ఇంకా చాలా జబ్బులు వస్తున్నాయి. అల్యూమినియం పాత్రల్లో వండుకోవడం వల్ల అల్యూమినియము మన ఆహారంలో కలిసిపోయి మన బాడీలోకి వెళ్ళిపోయి మన డిఎన్ఏ లెవెల్లో మార్పు తీసుకొచ్చేసి నార్మల్ సెల్ని cancer సెల్గా మార్చేస్తుంది. ఓకేనా అండి? అందువల్ల అల్యూమినియం అనేది మీ ఇంట్లో ఉంటే ఓకే, మీతో పాటు మీ భార్యలు రాకపోతే క్లాస్కి మీరు వెళ్ళి వాళ్ళకి నీకు మంచి ఇంకా బ్రహ్మాండమైన కొంటాను, అల్యూమినియం తిరిగి ఇచ్చేసేయని చెప్పి మీరు ఏదో డీల్ అయినా పెట్టుకుని ముందు అర్జెంటుగా ఏదో ఒకటి చేసి బతిమాలో బామాలో అల్యూమినియం పాత్రలు ఇంట్లోంచి తీసేసేయండి. అల్యూమినియం దేనికి వాడద్దు వంటకి. ఓకే, ఇక non stick already majority of the కంట్రీస్లో బ్యాన్ చేసేసారు. టెఫ్లాన్ ఫ్లూ అని మధ్యన కొత్తగా కనుక్కున్నారనమాట. జస్ట్ ఆ టెఫ్లాన్ ఫ్యూమ్స్, మనం ఏదో దోశ చపాతీ చేద్దాం అనుకుంటాం కదా, ఆ ఫ్యూమ్స్ పీల్చడం వల్ల వెంటనే ఫ్లూ వస్తుంది అనమాట, ఫీవర్ వస్తుంది. వచ్చి అది దానివల్ల వస్తుందని తెలియట్లేదు. అమెరికాలో కనిపెడుతున్నారు అనమాట. అక్కడ వాళ్ళు ఈ ప్రతి మంత్ ఇన్ని కేసెస్ ఆఫ్ టెఫ్లాన్ ఫ్లూ వచ్చింది అని చెప్పి వాళ్ళు రికార్డ్ చేస్తున్నారు. మన భారతదేశంలో అసలు డాక్టర్స్ టెఫ్లాన్ ఫ్లూ అనే కాన్సెప్టే లేదనమాట. ఈ మధ్యన న్యూస్ పేపర్స్లో ఆర్టికల్స్ వస్తున్నాయన్నమాట. ఓకే, టెఫ్లాన్ ఫ్లూ అనేది ఫ్లూ చాలా చిన్న ప్రాబ్లం అనమాట. బట్ ఆ నాన్ స్టిక్ కుక్వేర్లో ఉండేటువంటి టెఫ్లాన్ వల్ల ఇంకా చాలా పెద్ద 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 ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అనమాట. మనం ఎందుకు నాన్ స్టిక్ వాడుతున్నాము? ఆయిల్ తక్కువ పడుతుంది, ఈజీగా దోశలో చపాతీలు వేసుకోవచ్చు అని కదా, మాడిపోకుండా ఉంటుంది అనే ఉద్దేశంతో.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మాడిపోకుండా ఉంటుంది.
బట్ దానికన్నా ప్రమాదం దీనివల్ల వచ్చే జబ్బులు అనమాట. అందువల్ల ఎంత మాత్రము అల్యూమినియంలోని నాన్ స్టిక్లోని వండొద్దు. అలాగే ఇప్పుడు ఓవెన్స్లో పెట్టుకోదగినటువంటి ఫుడ్ గ్రేడ్ ప్లాస్టిక్ ఏదో టప్పర్ వేరు వాళ్ళందరూ తయారు చేస్తున్నారు. అసలు ప్లాస్టిక్ అనేది మన ఫుడ్ని టచ్ కూడా కాకూడదు, టచ్ అంటే టచ్ కూడా కాకూడదు అసలు. అది ఎంత బెస్ట్ క్వాలిటీ ప్లాస్టిక్ అయినా కానీ. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఈ మధ్యనే ఆల్మోస్ట్ ఒక పాస్ట్ 10 డేస్ నుంచి మైక్రో ప్లాస్టిక్స్ అన్నీ కూడా అన్నిట్లో చేరిపోతున్నాయి. అన్నిట్లోని అంటే మనం స్టోర్ చేసుకోవడానికి కూడా ప్లాస్టిక్ వాడుతుంటే దానివల్ల కూడా ప్లాస్టిక్ అందులోకి ఎంటర్ అయిపోతుంది అనమాట. మీరు కందిపప్పు, పెసరపప్పు, బియ్యము, కారము ఇవన్నీ కూడా ప్లాస్టిక్ వాటిలో స్టోర్ చేయొద్దు. స్టీల్ డబ్బాలైనా పెట్టుకోండి, లేకపోతే గాజు సీసాలైనా పెట్టుకోండి, పింగాణీదైనా పెట్టుకోండి. సో స్టోర్ చేసుకోవడానికి కానీ, వంటకు కానీ, ప్యాక్ చేయడానికి కానీ ప్యాకింగ్కి టిఫిన్ బాక్సులు చాలామంది ప్లాస్టిక్ టిఫిన్ బాక్సులు పిల్లలు తీసుకెళ్తున్నారు. సో ప్యాకింగ్ కూడా ప్లాస్టిక్ వాడొద్దు. హోటల్కి వెళ్తే పార్సిల్ చేయడానికి ప్లాస్టిక్ కవర్ కానీ అల్యూమినియం ఫాయిల్స్లో కానీ పార్సిల్ చేసేస్తున్నారు. చాలామంది పెళ్ళిళ్ళలో ప్లాస్టిక్ ప్లేట్, దాని మీద ప్లాస్టిక్ షీట్ వేసి దాని మీద అన్నం పెడుతున్నారు. సో ఇంటికి శుభకార్యానికి వచ్చిన వాళ్ళందరికీ మీరు విషం పెట్టి పంపిస్తున్నారు అనమాట. దానివల్ల పాపమే వస్తుంది. అవకాశం ఉంటే అరిటాకేసి కూర్చోబెట్టి పెట్టండి.
అల్యూమినియం
స్వీట్ పైన సిల్వర్ ఫాయిల్ ఏదో ఇస్తున్నారు.
అది సిల్వర్ కాదు, అది సిల్వరే అది, అది అల్యూమినియం కాదు, అది వెండి ఫాయిల్, అది మంచిదే, దానివల్ల ఏం ఇబ్బంది లేదు. ఓకే,
రైల్వేల్లో వాడు ఫుడ్ సప్లై చేస్తూ ఉంటాడు. ఎన్నో సమస్యలకి పరిష్కారం కనుక్కుంటున్నారు మన భారతీయులు. వీళ్ళ యొక్క మేధస్సు అపురూపమైనటువంటిది. అయితే ఇంతటి ప్రజ్ఞ ఉండేటువంటి వాళ్ళు ఈ సమస్యను గుర్తించారు. కానీ
సొల్యూషన్ ఏంటంటే ముందు నేను, నా కుటుంబం. ఓకే, సో నా కుటుంబానికి నేను ఏది కొని తెచ్చినా ప్లాస్టిక్లో తేను. పచారీ కొట్టుకు వెళ్తాను అండ్ పేపర్ కవర్లో ప్యాక్ చెయ్యి, లేకపోతే నా సంచుల్లో ప్యాక్ చేయని అడుగుతాను. కందిపప్పు తెచ్చుకున్నా, పెసరపప్పు తెచ్చుకున్నా, ఏది తెచ్చుకున్నా ప్లాస్టిక్లో కొనను. ఉప్పు కొన్నా, ఏది కొన్నా కూడా ప్లాస్టిక్లో కొనను. ఆయిల్ అయితే ప్యాకెట్ కొన్నే కొనను. తెలుసు కదా, ఆయిల్ అయితే ప్యాకెట్లో వచ్చే ఆయిల్ ఎంత భయంకరమో మనం ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాం కదా. సో మనం అస్సలు వాడొద్దు. అలా మనందరం వాడడం మానేస్తే నెమ్మదిగా ఆటోమేటిక్గా తగ్గుతుంది. ఇది మనం సిన్సియర్గా మనం ప్రయత్నించాలి. గవర్నమెంట్ వచ్చి మారుస్తుంది, గవర్నమెంట్ డెసిషన్ తీసుకుంటుంది అనుకుంటే దానికి చాలా టైం పడుతుంది. అండ్ అలా అందరూ చేయడం స్టార్ట్ చేస్తే మనలోంచే ఎవరో గవర్నమెంట్లోకి వెళ్తారు, వెళ్ళి ఆ పాలసీ లెవెల్లో కూడా మార్పులు తీసుకొస్తారు. ఇప్పటిదాకా ఇప్పుడు వచ్చినాయి చాలా మటుకు. ఇప్పుడు నేను ఇదివరకు ఎయిర్పోర్ట్కి వెళ్తే ఆ టీ కాఫీ లాంజెస్లో వాటిలో ఏంటంటే కలుపుకోవడానికి ప్లాస్టిక్ పుల్లలు పెట్టేవారు. ఇప్పుడు అన్నీ కూడా చెక్క పుల్లలు, స్పూన్లు అవన్నీ కూడా ఈవెన్ ఫ్లైట్లో కూడా చెక్క స్పూన్లు, చెక్క ఫోర్కులు అన్నీ ఇస్తున్నారు. సో పాలసీ లెవెల్లో కొంత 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 మార్పులు వస్తున్నాయి. బట్ నేను ఇంప్లిమెంట్ చేయగలనా లేదా, నేను ప్రతిసారి ఎక్కడికి వెళ్ళినా ఒక సంచి తీసుకుని వెళ్ళగలనా లేదా. ఇదివరకు ఒక చేతి సంచి అందరికీ ఉండేది, భుజంలో ఒకటి వేసుకుని వెళ్ళేవారు అందరూ. ఇప్పుడు ఏంటంటే ఆ సంచి అనే కాన్సెప్టే లేదు. అలాగే మీరు ఎక్కడికైనా వెళ్తే కొంతమంది నాకు తెలుసు, బైక్లో ఒక స్పూను, ఒక చిన్న ప్లేటు, ఒక గ్లాసు పెట్టుకుని వెళ్తారనమాట. ఓకే, పానీపూరి అది తిన్నా కూడా దాంట్లో తింటారనమాట. వాడు ప్లాస్టిక్ దాంట్లో వేసిస్తారు కదా అలా తీసుకో. అలా మనం కొంతవరకు జాగ్రత్తగా ఉండగలుగుతామా, మన కుటుంబాన్ని మనం కాపాడుకోగలుగుతామా, మనం ఏం చేస్తాము అనే దాని మీద మన ఫోకస్ ఉండాలి. ఓకే, మొత్తం ప్రపంచాన్ని ఇప్పుడు మనం మార్చలేకపోవచ్చు. ఇక్కడున్న ఈ 40 మంది, డెసిషన్ తీసుకుని నా లైఫ్లోకి ప్లాస్టిక్ రావద్దు, దానికి నేను ఏదైనా ఎంత ఎఫర్ట్ అయినా పెట్టడానికి నేను రెడీగా ఉన్నాను అని ఎంతమంది you are ready చెప్పండి. ప్లాస్టిక్ లేకుండా నేను బతుకుతాను.
ట్రై చేస్తాను, ప్రయత్నిస్తాను.
ప్రయత్నించవచ్చు, కష్టమేం కాదు, ఈజీగా అవుతుంది.
సార్, ఏదైనా కొనాలన్నా ఇప్పుడు లవంగాలు, పసుపు ఏవి పట్టి
ప్రయత్నిస్తాను.
పచారీ కొట్టుకు వెళ్ళండి.
కొట్టినా వాళ్ళు అన్ని ప్యాకింగ్లే ఇస్తారు,
అలాగే.
లేదు, ప్యాకింగ్ లేదు, ట్రెడిషనల్.
ప్లాస్టిక్ ప్యాకింగ్.